కలిగి ఉన్నారో, ఏ మనస్తత్వం కలిగి ఉన్నారో మాకైతే తెలియదు. కానీ మీ వాక్కులు ఎవరితోనైనా కూడా మాట్లాడదగిన శక్తివంతమైనవి గనక, నేను ఇక్కడ నిలబడిన నీ దాసుడు ఒట్టివాడన్న సంగతి మీరు ఎరుగుదురు గనక, నీ కృపావాక్యముతో మమ్మల్ని అందరినీ దర్శించమని, మాకు వాక్యాన్ని నేర్పించమని, చేరువచ్చిన ప్రియులందరి సమయాలు సద్వినియోగం అయ్యేటట్టుగా మీ వాక్కులు తెలియపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తోత్రించి ప్రార్థించి మనవులు సమర్పించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. మనం ఇక్కడ రెండు వంశావళుల గురించి చూస్తున్నాం కదా. ఒకటి ఆదాము వంశావళి, రెండు అబ్రహాము వంశావళి. మీరు వ్యత్యాసాన్ని గమనించారా? ఆదాము వంశావళి, అబ్రహాము వంశావళిలో భాగంగా యేసుక్రీస్తు వారిని ఎవరి వంశావళితో దేవుడు ప్రారంభించాడు? ఇప్పుడు ఎవరి వంశావళి అయినా ఎవరితో ప్రారంభం అవుతుంది? ఎవరి వంశావళి అయినా ఎవరితో ప్రారంభం అవ్వాలి? ఆదాముతోనే ప్రారంభం అవ్వాలి. అది హిందూ అయినా, ముస్లిం అయినా, లేకపోతే సిక్ అయినా, బౌద్ధిజుడైనా, ఎవరైనా కూడా ఎవరి వంశావళి అయినా ఎవరితో ప్రారంభం అవ్వాలి? ఇంకా కులం ఏదైనా, మతం ఏదైనా, తెల్లోడైనా, నల్లోడైనా, ఏ జాతి వాడైనా, ఏ దేశం వాడైనా ఎవరితో ప్రారంభం అవ్వాలి వంశావళి? ఆదాముతో. ఎందుకనంటే యావత్ మానవాళి కూడా ఒకే నరుడి నుంచి పుట్టాడు. ఈరోజు ఇది ఎప్పుడో బైబిల్ చెప్పిన సత్యం. ఇప్పుడు సైన్స్ కానీ శాస్త్రవేత్తలు కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ సత్యాన్ని ఒప్పుకుంటున్నారు. ఎందుకనంటే వాళ్ళు పరిశీలించిన మూలకాలన్నీ కూడా ఏం చెప్తున్నాయనంటే నరులందరూ కూడా ఒక మనిషి నుంచే వచ్చారు అని. కొన్నాళ్ళు చేప ఈ ఏమంటారు ఈ పొలుస, ఇది ఈ సైడ్ డొప్ప ఉంటది కదా, ఆ శంకులో నుంచి వచ్చారని ఒక థీరీ ఉంది. అసలు ఆ థీరీకి మూలం ఏంటో కూడా నాకు తెలియదు, జస్ట్ ఆ వార్త మాత్రం నేను విన్నాను. కానీ ఎక్కువ ప్రాతినిధ్యంలో ఉన్న థీరీ ఏంటనంటే మానవుడు కోతు నుంచి పుట్టాడు. ఇప్పుడు కొద్ది కొద్దిగా డార్విన్ సిద్ధాంతాన్ని కూడా అది సరైంది కాదు, డార్విన్నే చివర చనిపోతున్నప్పుడు అతను ఒప్పుకున్నాడు అనే విషయాలు కూడా బయటికి తీసుకొస్తూ వాళ్ళు ఇప్పుడు డిక్లేర్ అవుతుంది ఏంటనంటే మనుషులందరూ కూడా ఒకే మనిషి నుంచి పుట్టుకొచ్చారు, కానీ జాతులుగా రంగులను బట్టి భాషలను బట్టి వేరైపోయారు తప్ప వీళ్ళందరూ ఒకే మానవుడి నుంచి వచ్చారు. మీరు ఇక్కడ చదివిన వాటిల్లో కూడా అబ్రహాం వంశావళి కనబడుతుంది, ఆదాం వంశావళి కనబడుతుంది. అయితే నేను అడుగుతాను, చాలా విచిత్రమైన విషయం ఏంటనంటే యేసుక్రీస్తు వారు తన వంశావళి గురించి ప్రారంభించినప్పుడు ఆయన ఆదాము నుంచి ప్రారంభించకుండా అబ్రహాము నుంచి ప్రారంభిస్తున్నాడు. మీరు చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో ఆ వంశావళి? యేసుక్రీస్తు వారి వంశావళి అంటే ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి? సాధారణంగా అయితే ఆదాము నుంచి ప్రారంభం అవ్వాలి, కానీ ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది? అబ్రహాము దగ్గర నుంచి ప్రారంభం అవుతుంది. అంటే అర్థం ఏంటనంటే మనం ఆదాము వంశావళికి చెందిన వ్యక్తులము కాదు, ఆ తరం ముగించబడింది. మనం ఇప్పుడు ఏ తరానికి చెందిన వాళ్ళమనంటే అబ్రహాము తరానికి చెందినవారం, యేసుక్రీస్తు వారి తరానికి చెందినవారు. ఆదాము తరంలో మేము ఇంకా జీవిస్తున్నామని అనుకునే ప్రజలు ఏమి చూస్తారంటే వాళ్ళ జీవితాల్లో శాపాన్ని చూస్తారు, మరణాన్ని చూస్తారు. వాళ్ళు ఏమి చేసినా కూడా గచ్చ పొదల్లో ముళ్ళ తొప్పలు పండించడమే చూస్తారు. వాళ్ళు ప్రతి విషయంలో కూడా నష్టపోతూ ఉంటారు.
ప్రతి విషయంలో కూడా వాళ్ళు చాలా కృంగుదలతో ఉంటారు, నిట్టూర్పుతో ఉంటారు. ఎందుకనంటే అది ఆ వంశం తాలూకా ప్రతిఫలం. మీరు చూడండి, ఆదాముకు పుట్టిన వంశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకళ్ళొకరు చంపుకునే వాళ్ళు. ఇంకెలాంటి వాళ్ళు పుట్టారు? అక్రమకారులు. వాళ్ళకి పేరు పెట్టారు కదా, నెఫీలీలు అంటే అర్థం ఏంటి? వాళ్ళు బలత్కారులు. అవునా? ఇంకా చెప్పమంటారా? ఆదాము వంశావళిలో మీరు ఆదికాండం 5వ అధ్యాయంలో చదువుకుంటూ వస్తే ఏమనుంది 5వ వచనంలో? ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. 8వ వచనం చదవండి.
షేతు బ్రతికిన దినములన్నీ 900
షేతు బ్రతికిన దినములన్నీ 914 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను.
మృతి పొందెను.
11వ వచనం చదవండి. ఎనోషు బ్రతికిన దినములన్నీ 905 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. ఆదాము వంశావళిలో ఏం కనపడుతుందంటే మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను అని కనపడుతుంది. కానీ అబ్రహాం వంశావళిలో అబ్రహాం ఇస్సాకును కనను, ఇస్సాకు యాకోబును కనను, యాకోబు యోధాను అతని అన్నదమ్ములను కనను, యోధా నయసోమును కనను, నయసోము సల్మానును కనను.
కనెను.
ఇదంతా చూడండి, కనెను కనెను అనే ఆ విధానంలో వెళ్తుంది. అంటే అర్థం ఏంటనంటే ఆదాము వంశావళి కింద జీవిస్తున్న ప్రజలు వారు మరణం కింద ఉన్న ప్రజలు. వారిని ఎప్పుడు ఏం ఏలుబడి చేస్తుందనంటే ఆ మరణపు ఛాయలు ఎప్పుడు ఏలుబడి చేస్తూనే ఉంటాయి. మరణ అపేక్ష, మరణ ధ్యాస. ఏదైనా చిన్న అనారోగ్యం వస్తే వాళ్ళని ఎక్కడ తీసుకువెళ్ళిపోద్ది అంటే అది ఆటోమేటిక్గా మరణంలోనికి. ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయితే అది ఆటోమేటిక్గా ఎక్కడ తీసుకువెళ్ళిపోద్ది? మరణంలోనికి. కానీ అబ్రహాం వంశావళిలో ఏముందనంటే మరణము లేదు. అక్కడ ఏముంది? జీవం. కనెను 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 అనే జీవం ఉంది. అయితే నేను ఏం చెప్తున్నానంటే ఆదాము శరీరము జన్మించడానికి మూలకారకుడైతే అబ్రహాము విశ్వాసము ద్వారా మనిషి జీవించడానికి మూలకారకుడు. అందుకని అబ్రహాం పేరేంటి? విశ్వాసులకు తండ్రి. ఇప్పుడు యావత్ సమాజం అంతా కూడా ఎవరి పిల్లలు అనిపించుకోవాలి అని అంటే అబ్రహాము పిల్లలుగా అనిపించుకోవాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు ఏం చేయగలరు? ఈ లోకంలో చాలా ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించగలరు, చాలా అద్భుతమైన జీవితాన్ని జీవించగలరు, చాలా యోగ్యమైన సమృద్ధికరమైన జీవితాన్ని జీవించగలరు. అబ్రహాం అన్ని కోల్పోయాడా? అబ్రహాం అన్ని సంపాదించుకున్నాడా? ఇలా ఉంది బైబిల్లో, అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వదించబడింది. నేను అడుగుతున్నాను, మనం అబ్రహాం వంశావళ, ఆదాము వంశావళ? అబ్రహాం వంశావళి అవ్వాలంటే ఏమవ్వాలో తెలుసా? అబ్రహాముకున్న నేచర్ మనం కలిగి ఉండాలి, అబ్రహాముకున్న విధి విధానాలు మనం కలిగి ఉండాలి. ఇప్పుడు మన కుటుంబానికి ఒక విధానం ఉంటుంది, పిల్లలకు కూడా అదే విధానం వస్తుందా లేకపోతే వేరే విధానం ఏమన్నా వస్తుందా? కుటుంబ విధానమే వస్తుంది. మరి మన అబ్రహాం పిల్లలమైతే మన విధానం ఎలా ఉండాలి? అబ్రహాం ఉన్నట్టుగానే ఉండాలి. అబ్రహాం విధానం ఏంటనంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మి నీతిమంతుడయ్యే విధానానికి చెందినవాడు. ఏ విధానానికి చెందినవాడు చూస్తారా? అదే ఆదికాండం 12వ అధ్యాయంలో 15వ అధ్యాయం 6వ వచనం.
అతడు యెహోవాను నమ్మెను,
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచబడింది.
ఆయన అది అతనికి నీతిగా
అబ్రహాం ఏ విధానానికి చెందినవాడనంటే నమ్మి నీతిమంతుడయ్యే విధానానికి చెందినవాడు. అవునా? మనం కూడా అబ్రహాం పిల్లలమైతే దేవుని ఎలా నీతిమంతులుగా ఎలా అవ్వాలి? మనం ఆయన్ని విశ్వసించి నీతిమంతులుగా అవ్వాలి. నేను కోలంకలో మీటింగ్లో మాట్లాడుతూ ఇలా అడిగాను నేను, మీరు నిజానికి నీతిమంతులా కారా అని అంటే చాలా మంది వాళ్ళ విషయంలో సందేహం కలిగి ఉన్నారు. ఎందుకు? వాళ్ళు ఆదాము ద్వారా క్రియల ద్వారా మేము నీతిమంతులు మా కాదా అన్న చూసుకుంటున్నారు తప్ప, మేము అబ్రహాం వంశస్థులం కదా, అబ్రహాం ఎలా నీతిమంతుడయ్యాడు? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. కానీ మనం ఏమనుకుంటున్నాం? మనం ఏం చేశామని నీతిమంతులు అవుతాం అనే విధానంలో ఆలోచిస్తున్నాం. అవునా? మీరు చూడండి, ఒకరోజు ప్రభు జక్కయ్య ఇంటికి వెళ్ళాడు కదా. జక్కయ్య ఇంటికి వెళ్ళగానే మార్పు జక్కయ్యలో ప్రభువుని చూసిన తర్వాత వచ్చిందా, ప్రభు కంటే ముందు వచ్చిందా? ప్రభువుని నమ్మిన తర్వాత వచ్చిందా, ప్రభువుని నమ్మక ముందు వచ్చిందా? నమ్మిన తర్వాతే కదా. అయితే నేను ఇలా చెప్తున్నాను, నీలో మార్పు దేవుని నమ్మిన తర్వాతే వస్తుంది. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి నువ్వు నీతిమంతుడిగా నిన్ను ఎంచుకున్నప్పుడే వస్తుంది. కానీ ప్రజలు ఏమంటున్నారు? నువ్వు మారు, దేవుడు చేర్చుకుంటాడు అని అంటున్నారు. కాదు కాదు, దేవుణ్ణి నువ్వు ముందు విశ్వసించి నమ్ము, ఆయన నిన్ను చేర్చుకున్న తర్వాత ఆయన నిన్ను మారుస్తాడు. జక్కయ్య పొద్దున కూడా ఇలా తిప్పరాజుపాలెంలో ఈ ప్రశ్న అడిగాను నేను. ఏంటనంటే, చేర్చుకున్న తర్వాత మారాడా, మారిన తర్వాత చేర్చుకున్నాడా? అక్కడ ఉన్న వచనాన్ని బట్టి చెప్పండి, జక్కయ్య జీవితంలో ఉన్న ఆ సందర్భాన్ని బట్టి చెప్పండి. చేర్చుకున్న తర్వాత మారాడా, మారిన తర్వాత చేర్చుకున్నాడా? చేర్చుకున్న తర్వాతే మారాడు. కాబట్టి క్రైస్తవ్యంలో ఉన్నది ఏంటనంటే, ముందు నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన బిడ్డగా మార్చబడతావు, ఆ తర్వాత నీలో రావాల్సిన మార్పులన్నీ కూడా వస్తాయి. మనమేమని అంటాం? ముందు నువ్వు మారు, అప్పుడే నీకు ఏదైనా చేస్తానని అంటాం. కానీ అలా కాదు. దేవుడు ఏమంటున్నాడంటే, ముందు నువ్వు నా బిడ్డగా మారు, ఆ తర్వాత నీ జీవితంలో అన్ని మార్పులు కూడా ఆటోమేటిక్గా జరుగుతాయి. కాబట్టి యేసుక్రీస్తు వారి వంశావళిలో ఏం లేదనంటే మరణం లేదు. ఏ మరణం లేదు. ఏ మరణం లేదనంటే మన జీవితాల్లో రోగాల ద్వారా, ప్రమాదాల ద్వారా వెళ్ళిపోయే ఈ మరణపు స్థితి ఎప్పటికీ యేసుక్రీస్తు వారి వంశావళిలో ఉండదు. ఎందుకు ఉండదనంటే ఆయనలో ఏముంది? జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగు. కానీ ప్రజలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు ఆదాము వంశావళి ద్వారా పోల్చుకుంటున్నారు. మీరు చూడండి, నిజానికి ఆదాము చేసిన అతిక్రమం వల్ల ఏం శాపం వచ్చింది స్త్రీకి? ప్రసవ వేదన వచ్చింది కదా. అబ్రహాం వంశావళిలో ఏమి లేదనంటే ఆ ప్రసవ వేదనకు తగ్గ శ్రమ లేదు. కాబట్టి నువ్వు ఒకవేళ గర్భవతిగా ఉండి, నేను దేవుని అబ్రహాం వంశంలో ఉన్నాను, నేను యేసుక్రీస్తు వారి వంశావళిలో ఉన్నాను, నేను ఆదాము శాపం కింద లేనని నువ్వు నమ్మితే నువ్వు నిజంగా చాలా సులభతరంగా నీ బిడ్డను నువ్వు జన్మించగలవు. ఎందుకంటే శాపం ఎవరి ద్వారా వచ్చింది? ఆదాము ద్వారా వచ్చింది. మనం ఏ వంశం కింద లేము? ఆదాము వంశం కింద లేము. జక్కైతే ఏమన్నాడు? ఇతడు కూడా అబ్రహాం కుమారుడే అని అన్నాడు. ఆదాము కుమారుడు అన్నాడా? అబ్రహాం కుమారుడు అన్నాడా? ఎందుకనంటే ఇతను ఏం చేస్తున్నాడు అంటే దేవుణ్ణి నమ్ముతున్నాడు. దయచేసి నేను చెప్తున్నాను, మీరు విశ్వాస మూలంగా మాత్రమే నీతిమంతులు అయ్యే విధానం అబ్రహాం సంతానంలోనే ఉంది. కాబట్టి నేను అబ్రహాం సంతానం అని మీరు ఎంచుకుంటే మీరు ఏదో చేయడం వల్ల నీతిమంతులు అవ్వరు. మీరు ఎలా నీతిమంతులు అవుతారంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా. సమాజం ఏం చెప్తుంది? నువ్వు అన్న సంతర్పణ చేయి, నువ్వు ఏదో ఒక ఉపవాసం ఉండు, నువ్వు ఏదో ఒక పూజ చేయి, లేకపోతే నువ్వు ఏదో ఒకటి చేయి, అప్పుడు దేవుడు నిన్ను కరుణిస్తాడు, అప్పుడు దేవుడు నీ కోసం దిగి వస్తాడు అని. జక్కయ్య ఏం చేశాడని జక్కయ్య ఇంటికి వెళ్ళాడు? ఏమన్నా చేశాడా? జక్కయ్య ఇంటికి ఎందుకు వెళ్ళాడు అని అంటే, జక్కయ్య మారాలంటే ఫస్ట్ ఎవరు వెళ్ళాలి? ప్రభు వెళ్ళాలి. కాబట్టి ఏ వ్యక్తినైనా ఇలా అనకండి. ఏమనంటే నువ్వు మారితే నేను చేర్చుకుంటాను అనకండి. నువ్వు దేవుని దగ్గరికి రా, నీ జీవితంలో అన్ని మార్పులు కూడా వస్తాయి. భర్త మారాలంటే ఏం చేయాలి? ఆయనకి దేవుని మాటలు తరచుగా వినిపించాలి. ఆ వాక్కులు పనిచేస్తాయి, ఆ మాటలు పనిచేస్తాయి. మీరు చూస్తే నిజంగా ఇక్కడ మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో చదవండి ఒకసారి, మొదటి వచనం.
అబ్రాహాము కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి. అబ్రాహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
ఇక్కడ ఏం చెప్తున్నాడు?
యూదా
కనను కనను అనే మాటలు ఏం చెప్తున్నాడు అని అంటే, అబ్రహాముతో మొదలుపెట్టాడు, యేసుక్రీస్తు వారితో ఎండ చేశాడు. మీరు ఆ అధ్యాయం మొత్తం చదువుకుంటూ వెళ్ళిపోతే చివరికి ముగిసింది ఎవరితో? యోసేపు యేసుక్రీస్తు వారిని కన్నాడు అన్నదాంతో ముగిసింది. అంటే మన జీవితం కూడా విశ్వాసంతో ప్రారంభం అవ్వాలి, విశ్వాసంతోనే ముగియాలి. విశ్వాసంతో ప్రారంభమయ్యేది అబ్రహాము ద్వారా, విశ్వాసంతో ముగిసేది యేసుక్రీస్తు వారి ద్వారా. అందుకని తన్ను తాను పరిచయం చేసుకునేటప్పుడు దేవుడు ఆదాముతో పరిచయం చేసుకోనకుండా దేవుడు అబ్రహాముతో పరిచయం చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఏ వంశానికి చెందినవారం? అబ్రహాం వంశానికి చెందినవారం అని మనం చెప్తాం. కానీ ఎవరు చెప్పాలి ఇతను కూడా అబ్రహాం కుమారుడే అని? యేసుక్రీస్తు వారు చెప్పాలి. యేసుక్రీస్తు వారు ఎప్పుడు చెప్తారు? అబ్రహాము ఎలా నమ్మి నీతిమంతుడయ్యాడో ఆ విధానాన్ని నువ్వు అవలంబించినప్పుడు. అప్పుడు ఏమంటాడు? ఈమె కూడా అబ్రహాం కుమార్తె, 14 ఏళ్ల నుంచి బంధించబడిన ఈ అబ్రహాం కుమార్తె విడిపించబడుట యోగ్యము కాదా అని అన్నాడు. అంటే దేవుడు ప్రతి ఒక్కరిని ఎవరి పిల్లలుగా చూడాలనుకుంటున్నాడు? అబ్రహాం పిల్లలుగా. అబ్రహాం పిల్లలమైతే అబ్రహాం పిల్లలకి ఏదైనా కొదువు ఉంటుందా? అబ్రహాం ప్రతిదీ ఎలా పొందుకుంటాడు? నమ్మి విశ్వసించి పొందుకుంటాడు. మీ జీవితంలో ఏదైనా కలగాలంటే దయచేసి సామర్థ్యంతో ట్రై చేయకండి. సామర్థ్యంతో ట్రై చేసేదంతా శాపం అయిపోద్ది. సామర్థ్యంతో మన దగ్గరకు వచ్చిందంతా కూడా మన దగ్గర నుంచి దోచుకోబడుతుంది. సామర్థ్యంతో తెచ్చుకున్న ఆరోగ్యం నిలవదు, సామర్థ్యంతో తెచ్చుకున్న మనుషులు నిలవరు, సామర్థ్యంతో తెచ్చుకున్న బలబలాలు, స్థితిగతులు, సంపదలు ఏవి కూడా నిలవు.
ఇది ఎరగక చాలాసార్లు సామర్థ్యంతో చాలామందిని కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళందరూ విరిగిపోయారు. నిలబడింది ఎవరనంటే దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచిన వాళ్ళు మాత్రమే. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆదాము వంశావళి వేరు, అబ్రహాం వంశావళి వేరు. ఇప్పుడు లోకమంతా కష్టపడుతుందా? కష్టపడుతుంది. సంపాదిస్తుందా? సంపాదిస్తుంది. కానీ వాళ్ళ జీవితాల్లో తృప్తి ఉందా? లేదు. అందరికంటే ఎక్కువ సంపాదించిన వాడు ఎవరు? ఇక్కడున్న వాళ్ళని అడగట్లేదు నేను, మీరేమి చెప్పక్కర్లేదు, మీరేం చేతులు అక్కర్లేదు. సమాజంలో అందరికంటే ఎక్కువగా మన ఇండియా కల్చర్లో ఎవరు ఎక్కువ సంపాదించారు? అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వీళ్ళే కదా. వాళ్ళ ఇంట్లో కూడా కష్టాలు ఉన్నాయి. వాళ్ళ కొడుకుకి ఎన్ని కోట్లు పెట్టినా కూడా తరగని వ్యాధి వచ్చేసింది, ఏం చేస్తాడు? కాబట్టి నేను ఏమంటున్నానంటే, విశ్వాస మూలంగా జీవించేవాడి జీవితంలో అన్ని విషయాల్లో ఆశీర్వాదం ఉంటుంది తప్ప ఆదాము ద్వారా జీవించే వాళ్ళ జీవితాల్లో శాపం ఏలుబడి చేస్తుంది ఎప్పటికీ కూడా. కాబట్టి మనం అర్జెంటుగా మన ఏమంటారు దాన్ని, ఆ ఇనీషియల్లో మార్పు రావాలి, మార్చుకోవాలి. ఆ ఇనీషియల్, ఆ ఇంటి పేరు మార్చుకోవాలి. ఇంటి పేరు అంటే ఇప్పుడు మనందరి ఇంటి పేర్లు మార్చుకోవాలని కాదు. మనం ఎలా పిలువబడాలి? మనం ఆదాము సంతానం కాదు, మనం ఎవరి సంతానం? అబ్రాహాము సంతానం. నీ ఒంట్లో ఏదైనా రోగం వచ్చిందని అనుకోండి, నలతగా అనిపించింది అనుకోండి, ఆ నలతతో నువ్వేం చెప్పాలి? నువ్వేమనుకుంటున్నావు? నేను ఆదాము సంతానం అనుకుంటున్నావా? నా మీద ఏలుబడి చేయడానికి నేను ఎవరిని? అబ్రహాము కుమారుణ్ణి. అబ్రహాము కుమారుణ్ణి అయితే సర్వ ఆశీర్వాదాలకి నేను వారసుని. ఎప్పుడైతే నీ ఐడెంటిటీని ఆ రోగంతో, ఆ బలహీనతతో, ఆ ఇబ్బందితో చెప్తావో అప్పుడు దానిలో నుంచి నువ్వు మార్పును చూడగలుగుతావు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిను. అబ్రహాము అన్ని విషయముల్లో కూడా ఆశీర్వదించబడ్డాడు. ఎలా ఆశీర్వదించబడ్డాడు? దేవుణ్ణి నమ్మి. కాబట్టి దయచేసి మనం ఆదాము సంతానంలో ఆలోచించకండి. ఏదో అయిపోతాం, ఏదో నష్టపోతాం, ఏదో ఒక రోగం మనల్ని ఏదో చేస్తుంది, నేను రోడ్డు మీదకి వెళ్ళగానే ఏదో ఒక ప్రమాదం నాకు వస్తుంది, నా బిడ్డలు ఎలా అయిపోతారేమో, నా కుటుంబం ఎలా, ఈ ఆలోచనలన్నీ కూడా దేవుడి నుంచి వచ్చేవి కావు. ఈ ఆలోచనలన్నీ కూడా అపవాది మన హృదయాల్లో పెట్టేవి. కాబట్టి నువ్వు ఒకటి బలంగా నమ్మితే ఆ బలమైన మాట ఏంటనంటే, నేను అబ్రహాము సంతానాన్ని. అబ్రహాము ఆశీర్వదించబడినప్పుడు అబ్రహాము సంతానం అంతా కూడా ఏం చేయబడుతుంది? ఆశీర్వదించబడుతుంది. కాబట్టి మనం ఎవరు మనంట, పేతురు గారు రాసిన పత్రికలో చెప్పాడు కదా, ఆశీర్వాదానికి వారసులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు. మనం దేనికి వారసులు అవడానికి? కాబట్టి ప్రజల వైపు చూడకండి, ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూస్తే దేవుడు సమస్తము మన జీవితాల్లో సమకూడి జరిగిస్తాడు. ఈ రామచంద్రపురం పట్టణం వైపు వచ్చేటప్పుడు నేను మొట్టమొదటిగా మనుషుల వైపు చూశాను. ఏంటనంటే, ఎలా నేను ఇక్కడ సర్వ్ అవుతాను, ఎలా నేను ఇక్కడ బ్రతుకుతాను. ఎందుకంటే నేను ఉద్యోగం చేయట్లేదు, నా భార్య ఉద్యోగం చేయట్లేదు, ఇక్కడ అంత పెద్ద సంఘం అంటూ మాకేమీ లేదు. అలాగని తిప్పరాజుపాలెం సంఘం కూడా అప్పటికి ఒక 10 మంది విశ్వాసులు ఉండేవారేమో. కానీ దేవుడు ఒకటి చెప్పాడు, ఏంటనంటే నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ రోజుకి కూడా ఏ లోటు, ఏ ఇబ్బంది, ఏ అనారోగ్యం లేకుండా ఈ రోజుకి జీవించగలుగుతున్నామనంటే, ఈ ప్రాంతాలన్నీ కూడా దర్శిస్తూ ఈరోజు 4 చోట్ల పరిచర్య చేయగలుగుతున్నామనంటే ఇది నమ్మదగిన వాడు మన వెనకాలండి చేస్తున్న కార్యం తప్ప మనమేదో గొప్ప వాళ్ళమని కాదు. మనం చేసింది సింపుల్గా ఒకటే, అబ్రహాము నమ్మిన దేవుణ్ణే మనం కూడా నమ్ముతున్నాం. అబ్రహాము జీవితంలో పనిచేసిన దేవుడే మన జీవితంలో కూడా పనిచేస్తున్నాం. దేవుడు ఏం చెక్ చేస్తాడనంటే వీడు అబ్రహాము కలిగి ఉన్న విశ్వాసమే కలిగి ఉన్నాడా లేదా అన్నది చెక్ చేస్తాడు. అందుకని నీతిమంతుడిని ఎలా జీవించమన్నాడు? విశ్వాస మూలంగా జీవించు. కాబట్టి నువ్వు ఎవరు చెప్పే మాటలు నువ్వు విశ్వసించాల్సిన పని లేదు. కానీ ఒకసారి అబ్రహాం జీవితాన్ని చూడు, ఆయన ఎలా నీతిమంతుడయ్యాడు. రోమపత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది? ఒకవేళ పొరపాటు పడే ప్రజలు ఉంటారని రోమపత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందనంటే, అబ్రహాము చదువుతారా? రోమపత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందో చూడండి.
యోహాను కంటే
రోమ 4:1.
కాబట్టి
కాబట్టి మన మూల పురుషుడగు అబ్రహాముకి ఏమి దొరికినందుము?
అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని
ఇలా చూడండి, అబ్రహాము క్రియల మూలముగా నీతి అంటే ఏదో చేసి నీతిమంతుడని తీర్చబడిన ఎడల
అతనికి అతిశయ కారణము కలుగును.
అతనికి అతిశయ కారణం కలగచ్చు. ఇదంతా రావడానికి కారణం ఏంటనంటే నేను కష్టపడ్డాను అని చెప్పచ్చు,
కానీ అది దేవుని ఎదుట కలుగదు.
కానీ అది దేవుని ఎదుట కలగదు.
లేఖనం ఏమి చెప్పుచున్నది?
లేఖనం ఏం చెప్తుందనంటే అబ్రహాము దేవుని నమ్మడం ద్వారా అతడు నీతిమంతుడిగా మారాడు.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది.
సమాజంలో ఏ మత విశ్వాసాల్లో లేని గొప్ప విధానం ఏంటనంటే దేవుణ్ణి నమ్మడం ద్వారా నీతిమంతులయ్యే అవకాశం ఒక్క క్రైస్తవ్యంలోనే ఉంది. అది అబ్రహాము సంతానానికి మాత్రమే ఉంది. కాబట్టి నిన్ను నువ్వు, నేను నా కష్టార్జితం వల్ల దేవుని ఎదుట అంగీకరించబడాలి, నా పనుల ద్వారా దేవుని ఎదుట అంగీకరించబడాలి అనే వంశం ఏదైతే ఉందో అది అబ్రహాం వంశం కాదు, అది ఆదాము వంశం. అందుకని ఆదాము వంశంలో ఉన్న కయ్యను ఎలా అంగీకరించబడాలనుకున్నాడు? తన కష్టార్జితాన్ని తీసుకొచ్చి అంగీకరించబడాలనుకున్నాడు. అదే వంశంలో ఉన్న ఏశావు ఎలా అంగీకరించబడాలనుకున్నాడు? తన కూర మంచి శ్రేష్టమైన కూర వండి అంగీకరించబడాలనుకున్నాడు. అందుకనే చూడండి, వీళ్ళందరూ కూడా తృణీకరించబడ్డారు. కానీ విశ్వాస మూలంగా అబ్రహాము బీజాలు కలిగిన వారందరూ కూడా అంగీకరించబడ్డారు. ఇప్పుడు కయ్యేను హేబేలు ఇద్దరున్నారు కదా, ఒకరేమో అబ్రహాం వంశం ప్రకారం జీవిస్తున్నారు, మరొకరేమో ఆదాము వంశం ప్రకారం జీవిస్తున్నారు. అందుకనే హేబేలు అర్పించిన అర్పణ గురించి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఏం రాయబడింది? హేబేలు విశ్వాసమును బట్టి కయ్యేను కంటే శ్రేష్టమైన, అక్కడ ఆ పదం ఉంది చూడండి, దేన్ని బట్టి ఇచ్చాడంట? విశ్వాసమును బట్టి. ఈ విశ్వాసం అనే పదం కనపడగానే దీన్ని ఎవరికి ముడిపెట్టచ్చు?
అబ్రహాము.
అబ్రహాముకి. అంటే హేబేలు ఎలా జీవించాడు? అబ్రహాము వంశావళి ప్రకారం జీవించాడు. కయ్యేను ఎలా జీవించాడు? తన నాన్న తెచ్చిన గచ్చ పొదలు ముళ్ళతొప్పలు ఉన్నాయి చూసారా, ఆ పంటను పండించి జీవించాడు. ఎవరు నాశనమయ్యారు? ఎవరు జీవం పొందుకున్నారు? అబ్రహాము వంశావళి ప్రకారం జీవించిన వాడు జీవం పొందుకున్నాడు. ఆదాము వంశావళి ప్రకారం ఆ మూలాలతో జీవించిన వాడు నాశనమయ్యాడు.
పానదాయకుడు, భక్షకారుడు, వీళ్ళిద్దరిలో కూడా పానదాయకుడు అంగీకరించబడ్డాడు, భక్షకారుడు ఉరి తీయబడ్డాడు. ఎందుకనంటే భక్షకారుడు ఏం చేశాడనంటే తన సామర్థ్యం ద్వారా రాజు దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు, కానీ పానదాయకుడు ప్రభు ద్వారా, విశ్వాసం ద్వారా రాజు దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. ఒకడు తృణీకరించబడ్డాడు, ఒకడు అంగీకరించబడ్డాడు. ఈరోజు దేవుని చేత మనం తృణీకరించబడడానికి కారణం ఏంటనంటే ఆ నిజమైన దేవుణ్ణి విశ్వాస మూలంగా మనం వెంబడించలేకపోవడం, ఆ విశ్వాస మూలంగా మనం నీతిమంతులు అవుతామన్న సంగతి గ్రహించలేకపోవటం. ఇది మన జీవితాల్లో శాపం ఏలుబడి చేయడానికి అతి మూలమైన కారణం, మరణం ఏలుబడి చేయడానికి అతి మూలమైన కారణం. ఎందుకంటే అబ్రహాం ఆదాం వంశావళిలో ఏముందని చదివా?
మరణం.
అబ్రహాం మృతి పొందెను, షేతు మృతి పొందెను, తర్వాత వంశావళి అంతా కూడా భాగంలో ఏముంది? మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను. కానీ యేసుక్రీస్తు వారి వంశావళిలో ఏమి లేదు, కనెను కనెను అంటే ఏముందో తెలుసా? జీవం ఉంది. కాబట్టి అబ్రహాము ద్వారా జీవించే కుటుంబాల్లో ఏముంటుందనంటే జీవం ఉంటుంది. వాళ్ళ సంతానంలో ఏముంటుందనంటే జీవం ఉంటుంది. వాళ్ళు ఎంత యోగ్యమైన జీవితాన్ని జీవిస్తారంటే అది ఒక గొప్ప ఆశీర్వాదకరమైన జీవితం. నేను చెప్తున్నాను, నిజంగా మీరు దేవుణ్ణి అర్థం చేసుకోండి, దేవుని లేఖనాలు చదవడం అర్థం చేసుకోండి. నేను సామర్థ్యంతో జీవించినప్పుడు నిజంగా నేను చూశాను నా జీవితంలో కూడా ఒక మరణాన్ని. అవునా? నేను బోధ చేస్తున్నాను, కానీ ఏం చేస్తున్నానంటే సామర్థ్యంతో మనుషులు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను, సామర్థ్యంతో సంఘాలను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. సామర్థ్యంతో చేసేది ఏ వంశావళితో లింక్ అయి ఉంటుంది?
ఆదాము.
ఆదాం వంశావళితో లింక్ అయి ఉంటుంది. ఆదాం వంశావళితో లింక్ అయి ఉంటే ఆదాం వంశావళిలో ఏముంది? అది ఆటోమేటిక్గా వస్తుందా రాదా? తల్లికి షుగర్ ఉంటేనంట గొప్ప ఆపర్చునిటీ, కుమార్తెలకు కూడా ఏమొస్తుందంట? షుగరు. నాన్నకి ఏదైనా బీపీ ఉందనుకోండి, పిల్లలకు కూడా ఏమొస్తుంది? మా నాన్నగారికి ఇది ఉంది, ఇది ఏంటంటారు, వాతం. అది మన పిల్లల మా అన్నదమ్ముల ముగ్గురికి కూడా వచ్చింది. వాతం అంటే కొన్ని వస్తువులు తింటే వాళ్ళకి పడదు. కాబట్టి ఈ నేచర్లో కూడా ఇది ఉంది, ఆదాము వంశావళిలో మరణం ఉంది. దయచేసి మీరు విశ్వాస మూలంగా జీవించడం నేర్చుకోలేకపోతే మన జీవితంలో మరణం ఏలుబడి చేయడంలో దేవుడు కూడా ఆపలేడు. అందుకని ఆ వంశావళిని మార్చాలనుకుంటున్నాడు. అందుకని యేసుక్రీస్తు వారిని నమ్మేమని మనం చెప్తున్నాం కదా. యేసుక్రీస్తు వారు అబ్రహాంతో స్టార్ట్ అయితే మనం ఎందుకు ఆదాంతో స్టార్ట్ అవ్వాలి? కాబట్టి మనం కూడా ఎలా ప్రారంభించాలి మన ప్రారంభాన్ని? నేను విశ్వాస మూలంగా నీతిమంతున్ననే విధానంతో మనం ప్రారంభం అవ్వాలి. అప్పుడు మన జీవితాల్లో అబ్రహాము జీవితంలో ఉన్న ఆశీర్వాదం మన జీవితాల్లో కూడా ఏలుబడి చేయగలుగుతుంది. దేవుడు మనకు సహాయం చేయకపోతే ఈ లోకంలో మనం జీవించడం, ముందుకు సాగడం, మేలు పొందుకోవడం చాలా కష్టం. అప్పుడు ఒకానొక కాలం వస్తుంది, ప్రపంచం కూడా ఏమీ చేయలేదండి. ఇప్పుడు యుద్ధం ఆగిపోయింది కాబట్టి పర్వాలేదు, కానీ యుద్ధం తీవ్రమై కరువు వచ్చిందని అనుకోండి, ఎవరిని ఎవడో పట్టించుకోడు. మీకు తెలుసా, హీరోషిమా నాగసాకియాల మీద అణుబాంబు వేసినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనంటే తల్లి బిడ్డను పట్టించుకోలేని పరిస్థితి, బిడ్డ తల్లిని పట్టించుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితులు లోకంలోనికి వచ్చేస్తాయి. కానీ నిన్ను చూసే దేవుడు నీకంటూ పైన ఒక సజీవుడు లేకపోతే గనక మన ఈ లోకంలో జీవించడం చాలా కష్టం.
నీ మొర మనుషులు వినలేకపోవచ్చు, నీ గోడు మనుషులు వినలేకపోవచ్చు, కానీ నువ్వు ఎప్పుడు మొరపెట్టినా కూడా నీకు నేనున్నాను అని చెప్పే దేవుడు నువ్వు కలిగి లేకపోతే గనక అంతకంటే దౌర్భాగ్యం ఈ లోకంలో ఏది ఉండదు. ఇలా చెప్పమంటారా? మన మనసులో ఉన్న వేదనను పంచుకోవడానికి కూడా మనుషులు కరువు అయిపోయే కాలాల్లో బతుకుతున్నాం. కానీ ఒక దేవుడు ఉన్నాడు. ఆయన ఎవరనంటే, నువ్వు రహస్యమందు ఒక స్థలములోనికి వెళ్ళి, దేవా నువ్వెవరో నేను ఎరగను, అయినా కూడా నీ గురించి ఒక మాట విన్నాను, నువ్వు సహాయం చేసేవాడు అని, ఇదిగో నేను మొరపెడుతున్నాను అంటే అనేక మంది జీవితాల్లో ఆయన పనిచేసిన దేవుడు ఆయన. కాబట్టి ఈరోజు ఇలా చెప్తున్నాను, దయచేసి ఈ బైబిల్ చెబుతున్న దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన యందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీ జీవితాల్లో జీవాన్ని చూడగలుగుతారు. ఆయన ఏ దేవుడు అని అంటే, ఆయన తన దగ్గరకు వచ్చి వారిని త్రోసివేసే దేవుడు కాదు, ఆయన తన దగ్గర వచ్చి వారి జీవాన్ని ఇచ్చే దేవుడు. నపుంసకుడు ఎవరో దేవునికి తెలియదు. మీరు అక్కడ మత్తయి సువార్తలో చదువుతున్నారు కదా, ఆ అధ్యాయంలో కిందకి వెళ్తే ఇద్దరు స్త్రీల పేర్లు కనపడతాయి. ఒకటి రాహాబు అని వేశ్య, రెండవది రూతు. వీళ్ళిద్దరు అసలు ఇశ్రాయేలు వంశానికి చెందిన వారేనా? అబ్రహాం సంతానంలోంచి వచ్చిన వారేనా? కాదు. కానీ చేర్చుకున్నాడా లేదా? ఎందుకు చేర్చుకున్నాడు? ఆయన యందు వారు విశ్వాసం ఉంచారు కదా. కాబట్టి ఈ దేవుడు సజీవుడైన దేవుడు, ఈయన మొరపెడితే ఆలకించే దేవుడు. ఆ దేవుడు అలా చెప్తున్నాడు, మీరందరూ ఆదాము వంశావళిలో నుంచి బయటికి రండి, మీరు రాకపోతే గనక ఆ మరణం మీ మీద ఫ్రీ will ఉంది. దానికి ఏముంది? దానికి ఏలుబడి ఉంది మన మీద, ఎవరు ఆపలేడు దాన్ని. ఎందుకంటే ప్రకటన గ్రంథం ఏం చెప్తుంది? ఒకడు ఎక్కాడు, అది ఓదారగు గుర్రము, ఆ గుర్రం మీద ఎక్కిన వాడి పేరేంటి? మృత్యు. వాడికి అధికారం ఇవ్వబడింది. వాడు ఎక్కడ తిరుగుతున్నాడు అనంట? వాడు సర్వ మూలల నాలుగు వైపుల నుంచి వాడు కూడా తిరుగుతున్నాడు. అందుకనే మన కోసం మరణం ఎక్కడ వెయిట్ చేస్తుందో తెలియదు. అవునా? మన కోసం మా గుర్రం మీద కూర్చున్నవాడు ఏ సందు చివరిని వెయిట్ చేస్తున్నాడో, ఏ మెట్టుల దగ్గర వెయిట్ చేస్తున్నాడో, ఏ గృహంలో వెయిట్ చేస్తున్నాడో, లేకపోతే ఏ చదువులు చెప్పే చోట వెయిట్ చేస్తున్నాడో, ఏ రోడ్డు మీద వెయిట్ చేస్తున్నాడో మనకు తెలియదు. వాడు ఒక్కసారి మన జీవితంలో ప్రవేశించాడనంటే అది చాలా భయంకరం. దాని నుంచి తప్పించబడాలి అని అంటే ఖచ్చితంగా మనం ఆదాము వంశావళిలో నుంచి అబ్రహాం వంశావళిలోనికి మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో ఆ జీవాన్ని చూడగలుగుతాం. కాబట్టి ఈ రొట్టె ఏ రొట్టె అని అంటే ఏమంటున్నాడు ఆయన? ఇందాక మీరు చదివారు కదా ఒక మాట, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. ఈ శరీరంలో రక్తంలో ఏముంది? నిత్య జీవము ఉంది. కాబట్టి దీన్ని పొందుకున్నవాడు మీరు బలంగా నమ్మండి, విశ్వాసంతో దీన్ని పొందుకుంటే ఖచ్చితంగా మీరు జీవము కలిగి జీవిస్తారు. మీ జీవితంలో మరణం ఎప్పటికీ కూడా ఏలుబడి చేయదు. ఏ మరణం?
రెండో మరణం ఏలుబడి చేయదు. మన జీవితాల్లో మన పని ముగియకుండా మనం వెళ్ళిపోయే మరణాలు కూడా ఏలుబడి చేయవు. మరణం అందరికీ వస్తుంది, అది వృద్ధాప్యంలో అందరికీ కలిగేదే. కానీ మన పని ముగియకుండా మనం వెళ్ళిపోయే మరణాలు మాత్రం మన జీవితాలు ఎప్పటికీ రావు. ఎందుకనంటే మన మీద పాపానికి ప్రభుత్వం లేదు, ఆ పాపం ద్వారా వచ్చే మరణానికి కూడా. పాపం ఏం కలిగిస్తుందనంట? ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణం అన్నాడు కదా. ఇప్పుడు దేనికి ప్రభుత్వం లేకుండా చేశాడు విశ్వాసం ఉంచిన వారి మీద? పాపానికి ప్రభుత్వం లేకుండా చేశాడని రోమపత్రిక చెప్తుంది. పాపానికి ప్రభుత్వం లేకపోతే ఆటోమేటిక్గా దేనికి ప్రభుత్వం ఉండదు? మరణానికి ప్రభుత్వం ఉండదు. కాబట్టి మనం మరణ ఛాయల్లో బ్రతకవలసిన వాళ్ళం కాదు. ఇలా ఉంది బైబిల్లో, మరణ ఛాయల్లో బ్రతుకుతున్న వారికి గొప్ప వెలుగు ఉదయించింది అని రాయబడింది. ఎవరు పుట్టినప్పుడు? యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు. కాబట్టి యేసుక్రీస్తు వారు నీ హృదయంలో నూతనంగా జన్మిస్తే నీ జీవితంలోంచి ఆ మరణపు ఛాయలు అనేవి వెళ్ళగొట్టబడతాయి. కాబట్టి దయచేసి ఆ ఐడెంటిటీని మార్చండి ఆ అబ్రహాములోనికి. అప్పుడు మార్చిన తర్వాత మన జీవితాల్లో జీవం ఏలుబడి చేస్తుంది. ఆ జీవమే యేసుక్రీస్తు వారి శరీర రక్తమాంసాల ద్వారా మన ముందు ఆయన కనపరిచాడు. కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, దేవుడు ప్రారంభమైంది అబ్రహాముతోనే, ఆదాముతో కాదు. మనం ప్రారంభం అవ్వాల్సింది కూడా అబ్రహాముతోనే. ప్రారంభం అవ్వడం అని అంటే అర్థం ఏంటనంటే, మనం అబ్రహాము ఎలా దేవుణ్ణి నమ్మాడో, ఎలా నీతిమంతుడిగా అయ్యాడో మనం కూడా అలాగే నమ్మి అలాగే నీతిమంతులుగా ఎంచుకుంటే అప్పుడు అబ్రహాం మూలంగా మనం జీవించగలుగుతాం, అప్పుడు మనం క్షేమాన్ని చూడగలుగుతాం. కాబట్టి ఈ జీవం కలిగిన కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆయన ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ జీవపు రొట్టెలో మనం అబ్రహాం వంశస్థులుగా విశ్వాసం ఉంచి పాలుభాగస్థులం అవుదాం. ఆయన అప్పగింపబడిన రాత్రి ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని ఆయన చెప్పిన ప్రకారం ఆయన రొట్టె నిమిత్తం మన మధ్యలో ఉన్న చంద్రరావు గారు ప్రార్థన చేస్తారు. అనంతరం మనం పాలుభాగస్థులం అవుదాం.